ఏటూరు నాగారం గ్రామ పంచాయతీలో BJP బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వీలుకొల్లు Dhanalakshmi ప్రచారం ఊపందుకుంది. ప్రచారంలో భాగంగా మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్, ములుగు జిల్లా అధ్యక్షుడు సిరికొండ బలరాం పాల్గొని డోర్ టు డోర్ తిరుగుతుండగా బ్యాట్ కు గుర్తుకు ఓటు వేయాలని గ్రామ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా అజ్మీరా సీతారాం మాట్లాడుతూ కాంగ్రెస్ గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చేసిన న్యాయం ఏంటని ప్రశ్నించారు. అలాంటి పార్టీకి ఓటు అడగడం ప్రజలను మోసం చేసే ప్రయత్నమేనని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు గ్రామ పంచాయతీకి చేసే అభివృద్ధి ఏదీ కనిపించలేదని విమర్శించారు.
అయితే ఏం కాదులే, అక్కడైనా మనోళ్ళే కదా.
మన మోడీ గారి పరిపాలన చూస్తారు కాబట్టి మన దగ్గర కూడా ఇద్దరు అమ్మాయిని గెలిపించుకుంటే నిత్యం మనకు అందుబాటులో ఉంటారు.
చూడండి అన్న, దయచేసి టైం ఎత్తాను.
దేశాన్ని పాలిస్తలేడు, గ్రామాలను కూడా పాలిస్తాం నరేంద్ర మోడీ. గ్రామాలను చూసి ఓటేయండి.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బీజేపీకే జై బీజేపీ, జై బీజేపీ, బ్యాటు గుర్తుకే.
మన ఇక్కడే తిరుమల బావ వాళ్ళ పిల్లలు, చక్రి వాళ్ళ భార్య తెలుసా? చక్రి మర్చిపోకుంటే మమ్మీ డాడీ మన.